Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Song ఉంది. ఆ సాంగ్ అయితే అందరికీ నచ్చుతుంది.
హ్మ్.
I think మీ అమ్మాయిలకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే అది మీ మీదే రాసి ఆపోజిట్గా అమ్మాయిలు ఎట్లా మోసం చేస్తారు
మీరెలా యాక్సెప్ట్ చేసారండి?
ఇంకా ఇష్టం నాకు నాకు చెప్పలేదు.
దానికి చెప్తే కదా యాక్సెప్ట్ చేయడానికి. అది ప్రేమ ప్రేమ అంటే అది కదా, ఇది పిచ్చోళ్ళు రే పోరలు
అదే అంటే అంటే పూర్తిగా చెప్పలేదు, జస్ట్ పల్లె వరకు ఉంటుంది కదా అది చెప్పాడు అనమాట.
ఎందుకే చెప్పలే.
చెప్పారు.
సో ఆ సాంగ్ అయితే జనాలందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.
అబ్బాయిలందరికీ నచ్చుద్దని చెప్పాలి మీరు.
నాకు తెలిసి మీరు కూడా కనెక్ట్ అవుతారు, మీరు చేసే ఉంటాయి అందులో.
ఆ!
అబ్బా
అబ్బా!
జనరల్గా సీరియస్గా మీరు చేసి
<laughs> I think అది వద్దులే ఇంకా.
ఆ! <laughs>
సీరియస్గా మీరు చేసే ఉంటాయి అన్నమాట.
హ్మ్. అలా అందరి మీద రుద్దేయకండి మీరు.
అందరు అమ్మాయి అందరు అమ్మాయిలు చేయరబ్బా, కొందరు జెన్యున్గా ఉంటారు.
ఆ!
అలాగని అందరు అబ్బాయిలు పర్ఫెక్ట్గా ఉండరు, ఓకేనా?
ఒక ఒక రెండు లైన్లు పడతారు సాంగ్, మీరు కనెక్ట్ అవుతారు చూడండి.
హ్మ్. ఓకే.
ఒక అబ్బాయి అదే సాంగ్లోనే డార్లింగ్ రీఛార్జ్ చేసిన వచ్చిందా అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనగానే అమ్మాయి లవ్ you darling అనగానే నేను పడిపోతాడు. అట్లా పడిపోగానే రీఛార్జ్ చేసేది ఒకడు మామ, సొల్లేయడానికి ఇంకొకడు మామ, డేటింగ్లు డ్రాపింగ్లు ఒకడు
మామ
మామ.
మామ
బీటింగ్లు డేటింగ్లు ఇంకొకడు,
ఆహా!
మామ
వద్దొద్దురా ఈ ప్రేమలు వద్దురా, ఏ వద్దొద్దురా ఈ ప్రేమలు వద్దురా, ఈ టైప్లో ఉంటుంది అన్నమాట.
ఏ వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా అది.
ఆహా!
సో కాబట్టి జనరల్గా లేడీస్ ఏం చేస్తారో అవన్నీ అందులో ఉంటాయి.
ఏ అబ్బాయిలందరూ మంచి పద్ధతులు, ఓన్లీ వాళ్ళు మాత్రమే మంచోళ్ళు.
ఆ మీరందరూ సాంప్రదాయాన్ని శుద్ధ పూసలా, ఎవరో ఒకరు
శుద్ధ పూసలు కాకపోవచ్చు కానీ పూసలు
పూసల, మేము పూసలు అమ్ముకునేటోళ్ళమా?
అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చూస్తే అర్థమవుతుంది.
హలో,
సో అట్లానేం కాదులే కానీ అంటే ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు ఇప్పుడు మొన్న రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్లు చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు థర్టీ ఇయర్స్ పైబడినోడు కానీ లేకపోతే ట్వంటీ ఇయర్స్ వచ్చినోడు కానీ పెళ్ళి పెళ్ళి అప్ప ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఉండేది.
అవును.
ఈ మధ్యన కొన్ని ఇన్సిడెంట్లు చూసిన తర్వాత పెళ్ళి అంటే వద్దంటున్నారు.
వద్దు. <laughs>
ఎందుకంటే పడుకున్నప్పుడు పీకలు కొడుతున్నారు, లెగిస్తే తలకాయలు బద్దలు కొడుతున్నారు.
ఎస్,
ఈ వాళ్ళైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్.
హ్మ్.
పాపం ఘోరం అస్సలు.
సో
పెళ్ళంటే గుర్తొచ్చింది. మా ఖచ్చితంగా మిమ్మల్ని ఈ క్వెషన్ అడగకపోతే నన్ను కొడతారు కాబట్టి.
Oh okay,
పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు మీరిద్దరు?
yes,
త్వరగా మంచి సంబంధాలు రావాలి ఇద్దరికి.
హ్మ్.
వచ్చాను, thank you.
all the best. ఎన్ని
Develop అయిపోయారు ఇద్దరు.
మరి
<laughs>
ఎలాగుంటుంది ఇది, ఎలా ఇలా ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్తావు అని చెప్పేసి చెప్తాను అన్నమాట.
అట్లేమీ లేదండి, బేసిక్గా ఇప్పుడు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
హ్మ్.
అది వచ్చే టైం వస్తే అది వస్తుంది, డెస్టినీ.
హ్మ్. అంతేగాని మీరు ప్లాన్ చేయట్లేదు.
మనం ప్లాన్ చేస్తే ఏది అవ్వదు, చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
మనం మీరు ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఒకటి మనం ప్లాన్ చేసి దాన్ని రీచ్ అవ్వాలంటే అవ్వలేం, ఒక్కోసారి అనుకోకుండా అవుతాం.
ఓకే. హ్మ్. మీరు ప్లాన్ చేయకుండా అయినవేంటలా మీ లైఫ్‌లో?
నేను ప్లాన్ చేయకుండా అయినవా ఏమీ లేవు, ఇప్పటివరకు ఏమీ లేవు.
మరి ప్లాన్ చేసేయనియా అన్నీ?
అట్లా కదా అంటే నేను ఈ వీటి గురించి నేను చెప్తుంది.
ఓకే.
నేను I think నేను మనం రెగ్యులర్గా ఏదైనా సరే కష్టపడితేనే మన దగ్గరికి వస్తాం, అది వేరు.
హ్మ్.
నేను అంటే ఇవి ఉంటాయి కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇల్లు కొనాలన్నా, <clears throat> పెళ్లి చేయాలనుకున్నా, అవి మనం ఏదో అనుకుంటాం.
హ్మ్. ఓకే.
కానీ అది మనకు సెట్ అవ్వదు. అవ్వాలనుకున్నప్పుడు అవుతది.
హ్మ్.
నేను ఒకానొక టైంలో ఇల్లు కట్టాలి, కట్టాలి, కట్టాలి అని ఎప్పుడు మేము చిన్నప్పటి నుంచి అనుకుంటానే ఉన్నాం.
హ్మ్.
కానీ అప్పుడు మా దగ్గర డబ్బులు లేక, మేము కష్టపడలేక సో, సో అది అక్కడ ఎప్పుడయింది?
హ్మ్.
అయ్యినప్పుడే అయ్యింది.
అవ్వాల్సిన టైం వచ్చినప్పుడే అయింది.
అయింది.
హ్మ్.
సో, పెళ్లి కూడా అంతే. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి గాని, వాళ్ళకి గాని పెళ్లి చేయాలని ఓ దగ్గర ఒక నలభై ముప్పై సంబంధాలు చూశారు.
హ్మ్.
కానీ ఎక్కడ సెట్ అవ్వాలో అక్కడే సెట్ అవుతది.
అంతే.
పెళ్ళు, ఇల్లు ఈ రెండు అవి అవ్వాలనుకున్నప్పుడు అవి అవుతాయి
హ్మ్.
పెళ్లి కట్
అంతే.
పెళ్లి చేసి చూడు,
పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు.
ఇది ఇల్లు కట్టి చూస్తుంది ఆల్రెడీ పెళ్లి
ఇల్లు కట్టి చూడు.
ఓహ్!
చేసి.
ఆల్రెడీ ఇల్లు కట్టి నేను అదే అక్కడే అక్కడికే వెళ్తున్నా ఇప్పుడు. నేను ఇందాక
భూపాలపల్లి వెళ్తున్నారా?
<laughs> మా విలేజ్.
మీ మీరు జబర్దస్త్ మానేశారు అనుకున్నాను. లేదు ఇక్కడ వేస్తున్నారు.
ఏ, నా నరాల్లో జబర్దస్త్ ఉంటది.
నర నరాల్లో.
ఆ కొన్ని నరాల్లో సాంగ్లు ఉంటాయి అప్పుడప్పుడు.
ఓకే. సో ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఒక అమ్మాయి చి- తన కలలను సాకారం చేసుకోవడానికి కష్టపడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పి మీ ఇల్లు స్టార్టింగ్లో అత్తగారి ఇల్లు అని చెప్పేసి ఒక రీల్ చేశారు, ఒక వీడియో.
హ్మ్. హ్మ్.
అది మా ఇల్లు.
తర్వాత వాళ్ళ ఇల్లు కూడా చేశారు కదా.
ఆ!
ఉమ్.
ఆ!
ఆ, ఎందుకు చేయలేదు, చేశారు.
హ్మ్.
ఓ మీరు చూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అయితే.
హ్మ్.
అబ్బా <laughs> చూడకుండా ఫాలో అవ్వకుండానే మీరు చెప్పంగానే అవునా మీ ఇల్లు అంటాను అనుకున్నారా? మీరు ఆవిడది కూడా చేశారు.
హ్మ్.
ఆ ఇల్లు చూసినప్పుడు మీరు ఇల్లు కట్టుకోవాలని ఆ ఇల్లు ఎప్పటి నుంచో మీకున్న కోరిక అంటే ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి.
అవును.
ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు చూసాను అనమాట. ఎంత కష్టపడ్డారు దానికోసం మీరు. మీ కష్టమే కదా.
ఆ, ఈ అమ్మాయి కష్టపడలే, మేస్త్రీలు కష్టపడ్డారు.
ఆ.
ఇల్లు కట్టేది వా-
ఇది పంపించేయండి సార్ ఇంట్లో ఇంటర్వ్యూలో పంపించేయండి. అసలు పాపం ఎంత మంచిగా మాట్లాడుకోబోతున్నా.
ఉమ్.
ఆడపిల్లలు మాట్లాడుకుంటే చూడలేరండి మీరు.
యెస్.
సార్ మాట్లాడుకోండి ఇంకా ఆహా, మీరు మాట్లాడుకో మాట్లాడుకోండి మాట్లాడుకోండి మీరు.
చెప్పు నా గురించి, నా కష్టం గురించి. నేను దగ్గరుండి చూసావు గదా! చెప్పు. <chuckles>
<laughs>
అంటే ఏ విషయం ఇప్పటికీ కష్టపడుతున్నా.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వల్ల హౌస్ వర్క్ అయితే స్టాప్ చేసిన కన్‌స్ట్రక్షన్.
హ్మ్.
హ్మ్. స్టార్ట్ చేసి అంటే ఇంకో సిక్స్ మంత్స్‌లో కంప్లీట్ చేయడం నా టార్గెట్. బట్ ఏమో ఏమైతదో తెలియదు.
ఓకే. ఎంతవరకు అవుతుందో తెలియదు.
ఆహ్, ఎంతవరకు నిజమే చాలా కష్టమే.
బట్ స్టార్ట్ చేశారు, ఎట్లయినా సరే చేసేద్దాం అని చెప్పేసి.
అంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఈయన ఏంటంటే నేను చేయను, చేస్తానో చెయ్యలేనేమో అని అనుకున్నా.
బేసిక్గా
హ్మ్.
బట్ తిన్ దగ్గరుండి అయితది నీతోని, నువ్వు చేయగలవు అని చెప్పేసి చేశాడు. మధ్య మధ్యలో నాకు కొంచెం ఆహ్, ఫైనాన్షియల్ పరంగా కూడా నాకు అ- అవ్వకపోయినా కూడా నాకు దగ్గరుండి హెల్ప్ చేసిండు.
హ్మ్.
So <chuckles> thank you so much.
జనరల్గా ఏమంటే మనం మన కష్టమే మనకి ఎప్పుడైనా సరే రిజల్ట్ ఇస్తుంది.
అవును.
జీవితంలో ఎప్పుడో ఒకసారి అదృష్టం వస్తుంది.
హ్మ్.
మనకి ప్రతిరోజు కష్టం కష్టం మన వెనకాలే ఉంటుంది.
కరెక్ట్.
సో దానికి అదృష్టం ఇల్లు రూపంలో వచ్చింది. బట్ నేను చెప్తున్నా కదా, ఆ, మా జబర్దస్త్ మొత్తంలో అంటే మా బ్యాచ్లో నేను మన ఆసియా మన ఈ బ్యాచ్లో అందరికంటే పెద్ద ఇల్లు ఎవరిదంటే దీనిదే.
హ్మ్. హ్మ్.
తెలిసి తెలియక అయిపోయిందది. నాకు క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. అంత పెద్ద ఇల్లు అవుతుంది అనుకోలేదు.
ఆ! పెద్ద హ్మ్.
బేసిక్గా మావన్నీ అంటే టూ డబుల్ బెడ్రూమ్
అది.
హ్మ్.
అట్లయితే వీళ్ళు త్రిబుల్ బెడ్రూమ్.
ఓకే.
సో తన కష్టం రీచ్ అవుతుంది.
ఐదు సి
సో ప్రజెంట్ వెళ్ళేదారిలో అడ్డంకులు వస్తూ ఉంటాయి, చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ అవి కూడా సర్దుకుంటే అయిపోతాయి, ఏం లేదు
హ్మ్.
<chuckles>
అయిపోతాయి.
అంతే.
<chuckles> బట్ బాగానే కష్టపడి సంపాదించి కడుతున్నారు మొత్తానికి.
చాలా కష్టం.
ఆ, నిజం చెప్తున్నా పాపం, ఆ, కష్టం కష్టాన్ని ఒకటే నమ్ముకుంటదన్నమాట.
హ్మ్.
నేను ప్రతిరోజు అంటే సంపాదించాలంటే ఎలా అయినా సంపాదించచ్చు ఈ రోజుల్లో.
అవును. అది మాత్రం నిజం.
ఆ, కాకపోతే పాపం తను యూట్యూబ్ అవి చేసుకుంటూ ప్రమోషన్లు చేసుకుంటూ కొన్ని కొన్ని ఈవెంట్లు వచ్చినా సరే తన కంఫర్ట్ లేకపోతే వెళ్ళదు.
హ్మ్.
కొన్ని కొన్ని ప్రమోషన్లు వచ్చినా సరే అవి కంఫర్ట్ లేకపోతే పోదు.
ఓకే.
అంటే నాకు నీడ్ ఉంది, వెళ్తే ఏమవుతుందిలే, చేస్తే ఏమవుతుందిలే అనే టైప్ కాదు.
హ్మ్.
ఈ రోజు కాకపోతే ఇల్లు రేపు క- రేపు కట్టొచ్చు.
ఓకే.
మన ఏమంటారు ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని పోగొట్టుకోవద్దు, ఆ మనసును చంపుకుని వెళ్ళొద్దు అనే టైప్ మాట. సో అందుకని కష్టపడుతూ ఉంటుంది.
హ్మ్. ఆసియా గారు. ఇయ్యు.
అదే ఇంక అదే అరుతుంది అది కూడా. అయ్యో అది కూడా కొంపతీసి అది చూసి మీరు నేర్చుకున్నారే ఏంది?
అలానే అనుకోండి.
ఆ.